శారద నీరదేందు ఘనసార పటీరమరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుందమందార సుధాపయోధిసిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగా అనగ నిన్నడుగల్గు భారతీ. padyaprabha ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. ajaramaram-telugupadyam శీర్షికలో ఈరోజు మరొక గొప్ప పద్యాన్ని చూద్దాం. ఈరోజు చెప్పబోతున్నటువంటి పద్యము శ్రీమద్ ఆంధ్ర మహాభారతంలోనిది, తిక్కన సోమయాజి గారి రచన, ఉద్యోగ పర్వంలో శ్రీకృష్ణ రాయబార ఘట్టంలోనిది. ఉద్యోగ పర్వంలో రెండు ప్రధానమైనటువంటి రాయబార ఘట్టాలు వస్తాయి. ఒకటి సంజయ రాయబారము, రెండు శ్రీకృష్ణ రాయబారము. కౌరవుల దగ్గర నుండి ఒక రాయబారి పాండవుల దగ్గరకు వస్తాడు. అతను ధృతరాష్ట్రుని యొక్క మహామంత్రి సంజయుడు. ఆ రాయబారం అయిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడు పాండవుల యొక్క రాయబారిగా కౌరవ సభకు వెళ్తాడు. శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క రాయబారంలో ముందు పాండవులలో పేరు పేరున ధర్మరాజు, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది, మొత్తం ఈ పాండవులు అంతమందిని కూడా విడివిడిగా నీ తరఫున ఏమిటి చెప్పమంటావు, నీ తరఫున ఏమిటి చెప్పమంటావు అని చెప్పి అంతా అడిగి ఇన్పుట్స్ తీసుకుని అక్కడికి వెళ్ళి కౌరవ సభలో వీళ్ళు చెప్పమన్నటువంటి మాటల్ని యాజ్ it is అక్కడ చెబుతాడనమాట. రాయబారి అనేటువంటిది ఎప్పుడూ కూడా తన యొక్క స్వంత నిర్ణయాల్ని, స్వంత ఆలోచనల్ని అక్కడ చెబుతూ ఉండకూడదు. కాకపోతే ఏదో ఒకటి రెండు ముక్కలు మాట్లాడతారు అంతే. అంతే తప్ప ప్రధానంగా ఎవళ్ళ తరఫునైతే వెళ్తున్నారో వాళ్ళ మనసులో మాటల్లో అక్కడ చెప్పవలసినటువంటి ఆవశ్యకత చాలా ఎక్కువగా ఉంటుంది. రాయబారి సమర్థుడైన వాడు కాకపోతే యువతల వాళ్ళు ఎవళ్ళ తరఫునైతే రాయబారానికి వెళ్తున్నారో వాళ్ళ మాటల్ని కాకుండా వేరు వేరు మాటలు కానీ చెబితే చాలా చాలా ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మని యొక్క రాయబారం, శ్రీకృష్ణ రాయబారం అనేది చాలా పవర్ఫుల్ అయినటువంటి ఘట్టం తిక్కన సోమయాజి గారి రచనలోని. కౌరవ సభలో శ్రీకృష్ణుడు మాట్లాడుతున్నాడు. ఎలాగంటే మేఘం గర్జించినట్టుగా మాట్లాడుతున్నాడు అని చెప్పి తిక్కన సోమయాజి గారు చెబుతారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళంతమందితోటి ఆ సభ కొలువు తీరిపోయి ఉన్నది. అందులో కృష్ణుడు ముందు అంతమందిని ఉద్దేశించి ఒక మాటలు మాట్లాడిన తర్వాత జనరల్గా ఉండేటువంటి ఒక గొప్ప విషయాన్ని ప్రస్తావిస్తాడు. ఆ పద్యాన్ని ఇప్పుడు చూద్దాం. సారపు ధర్మము విమల సత్యము పాపము చేత బొంకుచే పారము బొందలేక చెడబారినదైన వ్యవస్థ దక్షులెవ్వారలు పేక్షసేసిరి అది వారల చేటగుగాని ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును దైవముండెడిన్. చాలా గొప్ప పద్యం అండి ఇది. చాలా చాలా ప్రసిద్ధికెక్కినటువంటి పద్యం కూడా.
కృష్ణుడు ఏమిటి చెప్పాడంటే దీని అర్థం ఏమిటో చూద్దాం. సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చేత బొంకుచే పారము బొందలేక చెడబారినదైన వ్యవస్థ. ఎప్పుడూ కూడా సమాజంలో ధర్మము అనేటువంటిది నాలుగు పాదాల్లోనే నడుస్తూ ఉండాలి. అలాగే ప్రజలంతమంది కూడా సత్యమునే పలుకుతూ ఉండాలి. ఎప్పుడైనా సరే ధర్మము తప్పింది అంటే అరాచకాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అలాగే ప్రజలు సత్యేతరులు కానీ అయ్యే మాట అయితే అక్కడ కూడా అనర్థాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. పలికిన మాటల మీద స్థిరపడి ఉండాలి మనుషులు అనేటువంటి వాళ్ళు. అసత్యాలు అనేటువంటివి పలుకుతున్నారు అంటే అవి ఎప్పటికో అప్పటికో దాని యొక్క అనర్థం అనేది చూపించేస్తూ ఉంటుంది. కృష్ణ పరమాత్ముడు ఏమిటంటున్నాడు? సారపు ధర్మము అంటే సారవంతమైనటువంటి ధర్మము, అలాగే నిర్మలమైనటువంటి సత్యము, ఈ రెండూ కూడా అసలు సమాజంలో ఎలా ఉండాలట? చాలా పీక్ లెవెల్లో ఉండాలి. ఈ రెండూ కూడా అంత తారాస్థాయిలో అంటే పూర్తి కూలంకషంగా ఉండకుండా ఉండడానికి ఏవో ఒకటి మరి అడ్డుపడుతూ ఉంటాయి. ఏమిటి అడ్డుపడుతూ ఉంటాయిట? సారవంతమైనటువంటి ధర్మానికి పాపము, అలాగే విమలమైనటువంటి సత్యానికి బొంకు, ఈ రెండు అడ్డుపడుతూ ఉంటాయి. అంటే సారవంతమైనటువంటి ధర్మము పాపము చేత, విమలమైనటువంటి సత్యము బొంకు చేత పారము పొందలేక అంటే పూర్తి స్థాయిలో ఉండలేకపోతున్నాయిట. అలాంటి పరిస్థితి కానీ తలెత్తిందంటే, అంటే ఇక్కడ ఏమిటి, సమాజంలో ధర్మము సత్యము పూర్తి స్థాయిలో ఉండాలి. అలా ఉండకుండా ధర్మం పూర్తి స్థాయిలో ఉండకుండా పాపం అడ్డుపడిపోతూ, సత్యం పూర్తి స్థాయిలో ఉండకుండా అసత్యాలు అడ్డుపడిపోతూ ఉంటే అలాంటి సమయంలో ఆ తప్పు ఎవళదవుతుంది అన్నదానికి ఇక్కడ క్లారిటీ ఇస్తున్నానన్నమాట. అటు చెడబారినదైన వ్యవస్థ అలాంటి పొజిషన్ వస్తే దక్షులు ఎవ్వారలుపేక్ష చేసిరి, ఎవడైతే సమర్థుడైనటువంటి వాడు ఉంటాడో, అంటే ఏమిటి, ఈ పాపాన్ని కంట్రోల్ చేయాలి, సమాజంలో ఉండేటువంటి అసత్యాల్ని కంట్రోల్ చేయాలి. అలా కంట్రోల్ చేయగలిగినటువంటి, చేయవలసినటువంటి ఆ దక్షత, ఆ రకంగా దానికి తగినటువంటి సమర్థత, ఆ బాధ్యత ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు వాళ్ళు కాముగా ఊరుకోవడం చేతనే ఈ ధర్మము సత్యము అనేటువంటిది పూర్తి స్థాయిలో ఉండకుండా ఉన్నట్టు లెక్క. మరి ఆ పరిస్థితుల్లోని ఎవరైతే ఊరుకుంటారో అంటే ఎవరు బాధ్యుడైనటువంటి వాడు, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక రాజ్యంలో చాలా పెద్ద పొజిషన్లో ఉండి అన్నిటికీ బాధ్యత వహించగలిగినటువంటి వాళ్ళు ఎవళ్ళు అంటే ఒక మహారాజు అన్నమాట, పాలకుడు. అలాంటి సమయంలో వారల చేటకు కానీ అంటే ఆ రాజుకి చేటవుతుందన్నమాట. అంటే మహారాజు పాపాన్ని బొంకుని కంట్రోల్ చేసి ధర్మాన్ని సత్యాన్ని ఉన్నతమైనటువంటి స్థితిలో నిలుపుతూ ఉండవలసినటువంటి కర్తవ్యం బాధ్యత ఉన్నదన్నమాట. మరి అలా ఉండకుండా సరేలే అదేదో జరుగుతోందిలే అని చెప్పి చూసి చూడనట్లుగా వదిలేస్తున్నారు అంటే అది సమాజం గాడి తప్పేస్తుంది, గతి తప్పుతుంది, అధర్మాలు చోటు చేసుకుపోతూ ఉంటాయి, అరాజకం రాజ్యం వెళ్తూ ఉంటుంది. అలాంటి సమయంలోని ఈ పాపం, ఈ తప్పంతా ఎవరికి చేరుతుంది అంటే సమర్థుడైనటువంటి వాడు, బాధ్యత కలిగినటువంటి మహారాజుకు చేరిపోతూ ఉంటుంది. ఇంతవరకు ఇది చెప్పారు. సారపు ధర్మము విమల సత్యము పాపము చేత బొంకుచే పారము పొందలేక చెడబారినదైన వ్యవస్థ. అంటే అలాంటి సిట్యుయేషన్లో ఎవరైతే సమర్థులైనటువంటి వాళ్ళు, ఎవరైతే బాధ్యులైనటువంటి వాళ్ళు ఉంటారో దక్షులెవ్వారలు ఉపేక్ష చేసిరి. ఉపేక్ష చేయడం అంటే నాకెందుకు వచ్చిందిలే అని చెప్పి కాముగా ఊరుకుంటే అది వారల చేటగు కానీ అదే ఈ తప్పంతా వాళ్ళకి చెందుతూ ఉంటుంది. అంటే రేపు ఉదయం అనుభవించాల్సిన వలసింది ఎవరు అనుభవిస్తారంటే ఆ మహారాజు అనుభవిస్తాడనమాట ఫ్యూచర్లోని. ఇది ఎవరిని ఉద్దేశించి చెప్తున్నా అండి? ఆ సభలో సభకి పెద్ద అయినటువంటి మహారాజు అయినటువంటి ధృతరాష్ట్రుణ్ణి అంతర్లీనంగా ఉద్దేశించి కృష్ణ పరమాత్ముడు చెబుతున్నాడు. ఎందుకంటే కౌరవులు చేసేటువంటి దుర్మార్గాలు, పాపాలు వీటన్నిటికీ సరే అని చెప్పి కాముగా ఊరుకుంటున్నాడు. చూస్తూ కూడా ధృతరాష్ట్రుడు ఊరుకుంటున్నాడు. వాళ్ళకేం బుద్ధి చెప్పకుండా ఉన్నాడు. దుర్యోధన తప్పురా ఇది, అలా చేయకూడదని చెప్పి చెప్పకుండా ఉన్నాడు. దుశ్శాసన అలాంటి పాపాలు కొడిగట్టకూడదని చెప్పి తనకి తెలుసు కూడా ఊరుకుంటున్నాడు ధృతరాష్ట్రుడు. మరి అలాంటి సమయంలో ఈ పాపం అంతా కూడా ఎవరికి చేరుతుంది అంటే ధృతరాష్ట్రుడికి చేరుతుందని చెప్పి ఇక్కడ నర్మగర్భంగా శ్రీకృష్ణ పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. అంతేగాని దీని ఇంకా అసలు పాయింట్ ఏంటంటే ధర్మ నిస్తారకమయ్యు సత్యశుభదాయకమయ్యును దైవముండెడిన్. మరి ధర్మము నిస్తారకము అంటే ధర్మము ఉండవలసినటువంటి స్థాయిలో ఉంచడానికి, సత్యము తన యొక్క శుభమైనటువంటి స్థితిని పొందడానికి లేకుండా అయిపోతుంది కదా రాజుగారి యొక్క అసమర్థత వలన వచ్చు, లేకపోతే ఉపేక్ష చేయడం చేత వచ్చు. కానీ దీనంతటినీ కూడా దైవం కనిపెడుతూ ఉంటుంది. దైవం అనేటువంటిది మీరు ఊరుకుంటారేమో కానీ దైవం మాత్రం ఊరుకోదు. ఏదో ఒక సమయంలో దైవం అనేటువంటిది దాన్ని అంతటినీ కూడా చక్కబెట్టేస్తుంది. అది అర్థం చేసుకోండి అని చెప్పి గట్టిగా చెబుతున్నాడు. అంటే సత్యము శుభస్థితిని పొందడానికి, ధర్మము పూర్తి స్థాయిలో ఉండడానికి రాజు అనేటువంటి వాడు ఉపేక్ష చేసి ఊరుకుంటే అప్పటికి తాత్కాలికంగా అవి గతి తప్పుతాయంతే. కానీ మళ్ళీ దాన్ని గతిలో పెట్టడానికి, పద్ధతిలో నడపడానికి దీని అంతటికీ వెనకాతలు కూడా ప్రచ్ఛన్నంగా దైవం ఉండి చూస్తోంది. ఆ దైవం ఏదో ఒక సమయంలో దీన్ని అంతటినీ మళ్ళీ గాడిలోకి తీసుకుని వచ్చేస్తుంది. అంటే ఇక్కడ ఏమిటండి అర్థము? మీరు ఊరుకున్నారేమో కానీ ఫ్యూచర్లో మాత్రం దీని యొక్క చేటు ఫలితాన్ని మహారాజు అనుభవించేస్తే ధర్మము సత్యములను మళ్ళీ గాడిలో పెట్టడానికి దైవం ఉంటుంది అంటే ఏంటి, నేనున్నాను, దీని తర్వాత మాత్రం ఇదంతా నేను చూసుకుంటాను, ఇదంతా కూడా గాడిలోనికి వచ్చేస్తుంది స్మా. అంటే రాబోయే రోజులలో అతి త్వరలో జరగబోతుండేటువంటి కురుక్షేత్ర సంగ్రామాన్ని ఇందులో ఈ ఒక్క మాటలోని అంతర్లీనంగా శ్రీకృష్ణ పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. అంటే ధృతరాష్ట్రుడు ఇప్పుడు కంటే ఊరుకుంటే మామూలుగా రోజులు గడిచిపోతున్నాయేమో, రేపు ఉదయం దీనికి తగినంత పాపాన్ని దీనికి తగినంత విధంగా అనుభవించేస్తాడు. అంటే ఈ పాపానికి మూలకారకులైనటువంటి వాళ్ళు ఫిజికల్గా చేస్తూ ఉండేటువంటిది కౌరవులైతే వాళ్ళంతమంది లేచిపోతారు. కొడుకులు అంతమంది చనిపోయే మాట అయితే గర్భశోకంతో కుమిలి కుమిలి చచ్చిపోవలసినటువంటి పరిస్థితి ధృతరాష్ట్రుడికి వస్తుంది స్మా. ఇది అంత కురువృద్ధులు అంతమంది మధ్యలోని శ్రీకృష్ణ పరమాత్ముడు ఎలుగెత్తి చెప్పినటువంటి గొప్ప ధార్మికమైనటువంటి సూత్రం అన్నమాట. చాలా ప్రసిద్ధి చెందినటువంటి పద్యం అండి ఇది. సారపు ధర్మము విమల సత్యము పాపము చేత బొంకు చే పారము బొందలేక చెడబారినదైన వ్యవస్థ దక్షులెవ్వారలు పేక్షసేసిరి అది వారల చేటగుగాని ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును దైవముండెడిన్. రేపు మరొక మంచి పద్యంతో కలుద్దాం. స్వస్తి.